మీ Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. మనమందరం ఆరోగ్యంగా ఉండాలి అంటే మన వంటిల్లు పరిశుభ్రంగా ఉండాలి, ఏమంటారు? ఈరోజు వీడియో వచ్చేసి మన వంటిల్లు గురించి చెప్పుకుందాము. వంటిల్లు అంటే వంట చేసే గది, అందులో ఏముంది ప్రాముఖ్యత చెప్పుకోవడానికి అంటారేమో. ఆరోగ్యంగా ఉండాలన్నా, మన జీవితం సంతోషంగా ముందుకు సాగాలన్నా వంటిల్లే ముఖ్య కారణం.
శ్రీమాత్రే నమః. మన జీవితం తెల్లవారుజాము నుంచి మొదలయ్యేది వంటింట్లోనే, ఒప్పుకుంటారా? అలాంటి వంటిల్లు మనం చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలండి. అలాగే కాకుండా ముందు మనం ఒక స్వస్తిక్ ఇలా దిద్దుకొని చక్కగా నాలుగు చుక్కలు నాలుగు చోట్ల ఇలా గంధం పెట్టేసుకొని ఇలాగ బొట్లు పెట్టుకోవాలి. ఇలా బొట్లు పెట్టుకున్న తర్వాత నిలువు గీతలు ఇలా గీస్తూ ఇటు రెండు ఇటు రెండు గీసి అందులో కుంకుమ పెట్టాలి. ఇలా చేసిన వల్ల ఆ భగవంతుడు మనకు కూడా ఉండి మనం చేసే ప్రతి వంట చక్కగా రుచిగా ఉండేటట్టు చూస్తారు, దీవిస్తారు. సో మీరు తప్పకుండా చేస్తారని అనుకుంటున్నాను. నేను ఎలా చేస్తున్నానో చూడండి.
మీకందరికీ సులువుగా అర్థం కావాలని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి.
చూస్తున్నారు కదండి, ఇది ఈశాన్య మూల, ఇది ఆగ్నేయ. మధ్యలో మన గ్యాస్ పొయ్యి ఉంది. ఇక్కడ మనం చక్కగా స్వస్తిక్ గీసుకొని మధ్యలో బొట్లు పెట్టుకొని ఇక్కడ రెండు గీతలు, ఇక్కడ రెండు గీతలు, ఆ దేవుణ్ణి ఇక్కడ బంధించినట్టుంది కదండి. పెద్దవాళ్ళు చెప్పారు, మనం వంటిల్లు ఎప్పుడు నీట్గా ఉంచుకొని చక్కగా ముగ్గులు వేసుకొని ప్రశాంతంగా వంట చేస్తే తినే వాళ్ళకు కూడా ఆరోగ్యంగా ఉంటారు. నేను ఎప్పుడు వంట చేసేటప్పుడు దేవుడివి ఏదన్నా పారాయణాలు కానీ వాళ్ళు చెప్పే మంచి మాటలు కానీ వింటూ వంట చేస్తాను. ఎందుకంటే చాగంటి గారు ఒకసారి చెప్పారు, మనం వంట చేసేటప్పుడు ఏ భావనతో ఏమి వింటూ చేస్తామో తినే వాళ్ళకు కూడా అలాంటి మంచి భావన కలుగుతుంది అని. నేను చెప్పాను కదా, ఇది ఆగ్నేయ మూల. ఇక్కడ మనం చక్కగా దీపం పెట్టుకొని చుట్టూరా ముగ్గు వేసుకొని పూజ చేసుకొని చేసినట్టయితే మన ఇంట్లో వాళ్ళు, మన పిల్లలు, మనకు సంబంధించిన మన వాళ్ళు లేదా బంధువులు ఎవరు వచ్చినా భోంచేసిన వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారట. మరి ఆరోగ్యమే మహాభాగ్యం కదా. అలాంటప్పుడు చక్కగా మీరు కూడా ఆగ్నేయంలో దీపం పెట్టుకోండి. ఆ దేవుణ్ణి మనం వంటింట్లోకి తీసుకొచ్చి పూజ చేస్తూ వంట చేస్తున్నట్టుంది కదూ. మీరేమంటారు? తప్పక తెలియజేయండి.
వంటింటి పూజ గది గురించి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మనం చక్కగా వీడియోస్ చేసుకుంటూ తెలుసుకుందాం. నాకు పెళ్ళైన కొత్తలో తాడేపల్లిగూడెంలో లలిత వాళ్ళ ఇంట్లో చూశానండి. ఏ పూట ఆ పూట వంట అవంగానే చక్కగా ముగ్గులేసేసి వంటిల్లు మూసేసేవాళ్ళు. మన జీవితంలో సగం జీవితం వంటింట్లోనే గడుస్తుంది. మనం ఎంత పెద్ద ఉద్యోగం చేసినా సరే వంటింటికి రావాల్సిందే భోజనానికైనా.
ఇవాళ రేపు అందరి ఇంట్లలో ఇలాగే ఉంటుంది ఫర్నిచర్. నేనేం చేశానంటే ఇటువైపు అంతా నాన్ స్టిక్ వేది, ఇటు చెక్కవి, మధ్యలో స్పూన్స్, ఇటు మన మజ్జిగ పట్టేది, మజ్జిగ చేసేది. ఇక్కడ చిన్న స్పూన్స్ పెట్టానండి. ఎందుకంటే మనం లేనప్పుడు జెంట్స్కి అవసరం పడేవి, వాళ్ళకి మనంత పేషెన్స్ ఉండదు. సో వాళ్ళకి ఈజీగా వాళ్ళు యూస్ చేసేవి లైక్ నిమ్మకాయ జ్యూసు, వడకట్టేది, చాకు, సిజర్స్, ఇవన్నీ స్టార్టింగ్లో చిన్న దాంట్లో పెట్టాను.
నాకు తెలుసు మీ దగ్గర కూడా చాలా టిప్స్ ఉండుంటాయి. మీరు తప్పకుండా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మళ్ళీ ఒక వీడియో తీసి మీ టిప్స్ కూడా చెప్పడానికి ప్రయత్నిస్తాను. సౌందర్య లహరి పారాయణం ఎక్కువ మటుకు నాకంటే నా వంటింట్లో ఉన్న పాత్రలకే బాగా వచ్చు అని చెప్పొచ్చు. ఎందుకంటే నేను చాలాసార్లు ఇక్కడే విన్నాను. సో మీరు కూడా సమయం లేదు అని అనుకోకుండా వీలైనప్పుడల్లా పారాయణం చేయండి. నేర్చుకోవాలనుకుంటే తెలుసు కదా, నా నంబర్కి కాల్ చేస్తే చాలు, మీరు చక్కగా ఆన్లైను ఇంట్లోనే ఉండి నేర్చుకోవచ్చు. మరి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ ఒక్క లైక్ వల్ల నేను కొత్త కొత్త వీడియోస్ చేయడానికి ప్రోత్సాహంగా ఉంటుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూసినందుకు ధన్యవాదాలు.